ఉన్నట్టు ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు. దానికి మేము కారణం ఏంది అని అంటే, మేము మొదలే చెప్పినాం, డైరెక్టర్ పా దగ్గర కార్మికుల సమస్యల మీద మేము మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఈ IT కానీ ఇది కానీ ఆయన దగ్గర మాట్లాడతామని చెప్పినాం. ఎవరిని సిఎన్ఎండి వచ్చే నెలలో డిసెంబర్లో స్పెషల్ సమావేశం జరుగుతుంది. ఈ IT మన ఇది ఏది ఓన్ హౌస్ స్కీమ్ ఇది రెండు మాట్లాడతామని చెప్పినాం. చెప్పినా కానీ తెలియకుండా కార్మికులను పక్కదారి పట్టించడానికి వాళ్ళు ఆ విధంగా ప్రచారం దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు ఏఐటీసీ మీద. మేము అడుగుతాను, అసలు నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు ఎప్పుడు గెలవలే, నీకు ఏది ఎక్కడ జరుగుతుందో ఏం కథో తెలియనటువంటి వాళ్ళు కూడా మాట్లాడితే దానికి సమాధానం ఎవరు చెప్తారు? తెలిసి మాట్లాడతానులా, తెలియక మాట్లాడతానులా, మూర్ఖత్వంతో మాట్లాడతాను అడుగుతాను. ఇదే రాయండి మేము అడుగుతాం. వాళ్ళకి తెలియకపోతే ఎట్లా మరి? ఇన్నిసార్లు చెప్పినాం మేము, ప్రతి సందర్భంలో చెప్పినాం, బాబు వచ్చే సమావేశంలో మాట్లాడతాను సిఎన్ఎండి లెవెల్లో. ఆ సిఎన్ఎండి కూడా పరిష్కారం చేసే స్థాయి కాదు ఆయనది. సరే, ఆయన నేను ఏంటంటే కన్విన్స్ చేసి ఓకే ప్రభుత్వం ఇచ్చేది ఉంటే మేము దానికి సిద్ధము అని అంటే, అవసరం ఉంటే ప్రభుత్వాన్ని కూడా కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇది పరిష్కారం అయ్యే దిశగా చేస్తాము అని మేము చెప్తా ఉన్నాం. చెప్తా అంటే కూడా తెలిసి కూడా ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఓన్ హౌస్ స్కీమ్ గతంలోనే ఇప్పించినాం అది, ఎందుకంటే శ్రీరాంపూర్ ఇప్పుడు బాజీ గారు చెప్పింది కదా, ఆ పద్ధతులలో ఇప్పించినాం. రాబోయే కాలంలో కూడా మేము ఓన్ హౌస్ స్కీమ్ది అమలు చేసే విధంగా చేస్తాం. అంతెందుకు, ఇందారంలో కానీ అక్కడ కానీ ఇచ్చేదానికి వాళ్ళని ఇల్లు కట్టుకుంటే పదివేల రూపాయలు ఇప్పించినాం, టెన్ థౌసండ్ ఆ కాలంలో గుడిసెల కోసం పదివేల రూపాయలు కూడా ఇప్పించిన వాళ్ళ ఇందారంలో వేసుకుంటా అంటే, అది పేదలు కదా వేసుకోమని అంటే పదివేల రూపాయలు కూడా బ్యాంకు లోన్ ఇప్పించి వాళ్ళని అక్కడ ఇల్లు కట్టుకోమన్నాం. ఒకళ్ళు ఇద్దరు కట్టుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇక మేము ఇద్దరం ఏముంటామని ఇల్లు వచ్చేసారు. సో ఇప్పుడు అది కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నది. ఇక్కడ ఇప్పుడు చూడు ఇరవై లక్షల రూపాయలు డిమాండ్, అది మేము తీసుకోండి అంటే తీసుకోండి అంటే ఎవరు తీసుకోలేదు. సరే, ఏదేమైనా కానీ వాళ్ళు తెలిసి తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈ యాజమాన్యం కూడా మూర్ఖత్వంతో పోతూ ఉన్నది ఇంకా పాత పద్ధతులలో. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అమలు చేయాలని మేము స్పష్టంగా చెప్పినాం, సిఎన్ఎండి గారికి చెప్పినాం, సమావేశాలలో జరిగినప్పుడు స్పెషల్ మీటింగ్లో చెప్పినాం. అదేవిధంగా లోకల్ జిఎంల దగ్గరికి కూడా పోయినాం. వీళ్ళు కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అమలు చేస్తలేరు. వాళ్ళు ఏ పద్ధతులు ఏదైనా రికగ్నైజ్ తోటి మాట్లాడి పరిష్కారం చేయాలి. ఒకవేళ ఆ పద్ధతులలో చేయకపోతే జరగబోయే పరిణామాలకు ఈ కార్మికులలో అశాంతి పెరిగి మరి వేరే పరిస్థితులు, వెనకటి పరిస్థితులు దారితీసే పరిస్థితి వస్తుంది. మేమైతే తప్పకుండా ధర్నా కార్యక్రమాలు చేపడతాం, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ కోసం కానీ, కార్మికుల సమస్యల మీద కానీ, ఈ ఎమ్మెల్యేల జోక్యం కానీ ఇవన్నీ ఉండకూడదు. ఏదైనా ఉంటే వాళ్ళని సీఎన్ఎం దగ్గర మాట్లాడుకునేయండి, చేయనియండి. కానీ ఇష్టం ఉన్న ధోరణులలో ఇష్టం ఉన్నట్టు డిస్టేషన్ మీద పంపించి ఒక పక్క మ్యాన్ పవర్ సర్వీస్లో ఉన్నారు, ఈ లేడీస్ సత్కాంలు సర్వీసులలో వాళ్ళని పెట్టాలి అంటూ ఉన్నారు. మరి అటువంటప్పుడు మరి వీళ్ళనందరినీ తీసుకుపోయి ఈ పైరవీదారులు, పైరవీ సంఘం వాళ్ళు తీసుకుపోయి ఆడ పెడితే మరి రేపు అండర్గ్రౌండ్లో పనిచేసే పరిస్థితి సీనియర్లందరినీ పైకి ఆడికి పంపితే వాళ్ళను రేపేమన్నా జరుగుతుంది. కోల్కతాలో ఇప్పుడు వాస్తవంగా ఒక్కొక్క డ్రిల్ మిషన్ కానీ మన దీనికి కానీ ఎవ్వరు వాళ్ళు ఏది ఒక్క నలుగురు పోయే కాడ ఒక్కలే పర్మనెంట్ వాళ్ళు ఉంటారు, ముగ్గురు యాక్టింగ్ వాళ్ళు పోతారు. యాక్సిడెంట్ జరిగి ప్రమాదాలు ఏర్పడతా ఉన్నాయి. మీరు ప్రమోషన్లు ఇవ్వంటే ప్రమోషన్లు ఇవ్వరు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు దాన్ని కూడా పెట్టిండ్రు, మూడు సంవత్సరాలు నూట తొంభై ఉండాలి, ఈ నూట యాభై మస్టర్లు ఉండాలని పెట్టిండ్రు. ఇంతకుముందు వంద మస్టర్లు ఉంటేనే ఇచ్చేది, వంద మస్టర్లు ఉంటే ఇచ్చేది. ఇప్పుడు నూట యాభై అని పెట్టిండ్రు. అంటే ఇది పది సంవత్సరాలు పెట్టిండు నూట యాభై మస్టర్లు అని. నూట యాభై మస్టర్లను పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నూట యాభై మస్టర్లు లేకపోయారు కదా, కథం ఇస్తలేరు. ఏ ఒక్క సంవత్సరంలో వన్ నైంటీ నిండకపోయినా ఇస్తలేరు. ఈ పద్ధతిలో కాకుండా పాత పద్ధతులలో ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్న వేకెన్సీస్ అన్నీ కోల్కటర్ కానీ టింబర్మెన్ కానీ ఏదైనా వేకెన్సీస్ అన్నీ ఫిలప్ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఎస్డిఎల్ యంత్రాలు ఉన్నాయి, ఇన్ని రోజుల నుండి నడుస్తూ ఉన్నాయి. ఈ ఎస్డిఎల్ యంత్రాల మీద చాలామంది యాక్టింగ్ చేస్తారు, ఏడెనిమిది సంవత్సరాల నుండి యాక్టింగ్ చేస్తారు. ప్రమోషన్ లేవు వాళ్ళకు. అవి ప్రమోషన్లు ఇస్తారు, టెస్ట్ పెట్టి ఇచ్చడానికి వీళ్ళకి చేతనైతలేదు యజమాన్యానికి. టెస్ట్ పెట్టి ఇస్తే వాళ్ళకు ఐదో కేటగిరీ పోయి యాగవే రామచంద్ర ప్రమోషన్లు వాళ్ళకి ఇస్తారు. ఈ పద్ధతిలో ఇవ్వాలి. మొన్న స్ట్రక్చర్ సమావేశాల్లో కొత్తగూడెంలో జరిగినట్టు మేము మైనింగ్ స్టాఫ్ సూపర్వైజర్కు అదేవిధంగా మెన్ మన ట్రేడ్స్మెన్స్ కానీ మెడికల్ అన్ఫిట్ అయితే వాళ్ళకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పినాం. సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని మెడికల్ వీళ్ళకు మైనింగ్ స్టాఫ్ ఒప్పుకున్నారు, వాళ్ళకు ఇచ్చడానికి సిద్ధపడ్డారు. ఈ ట్రేడ్స్మెన్స్కు సరే మేము మాట్లాడతాం వచ్చే సమావేశాలు అన్నారు. వాళ్ళది కూడా పరిష్కారం అయితే పరిష్కారం అయ్యే దిశగా చేస్తామని చెప్పిండు. వాళ్ళది కూడా సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అయిపోద్ది. అదేవిధంగా ఈ జేఎంఈటీలు ఏదైతే డిస్మిస్ అయిందో దాదాపు అనుకుంటా నూట నలభై మంది ఉన్నారు. కొందరు సర్టిఫికెట్లు రాకుండా, కొందరు ఆబ్సెంటిజం మీద, ఇట్లా ఈ విధంగా డిస్మిస్ అయింది. ఆ డిస్మిస్ అయిన వాళ్ళను ఒకసారి మరొకసారి అవకాశం ఇవ్వాలని మొన్న సమావేశాలు అడిగిన. అడిగితే మేనేజ్మెంట్ ఏమన్నా అంటే మేము బదిలీ వర్కర్కి ఇస్తామన్నారు. ఎందుకంటే కోర్కటర్ కానీ ఇంకెవరైనా కానీ హయ్యర్ కేటగిరీలో డిస్మిస్ అయినప్పుడు మేము వాళ్ళకు బదిలీ వర్కర్కి ఇస్తాను కదా, వీళ్ళకి అట్నే అంటాను. వీళ్ళు అపాయింట్మెంట్ అయింది బదిలీ వర్కర్గా కాలే, వీళ్ళు అవుడే జేఎంఈటీ డైరెక్ట్ వచ్చింది, నిర్దిష్టం జేఎంఈటీగా డైరెక్ట్ వచ్చింది. జేఎంఈటీగా వచ్చింది కనుక వాళ్ళు జేఎంఈటీగా మళ్ళీ ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పినాం. వాళ్ళను JMET one year one year training ఇచ్చి కంటిన్యూగా జేఎంఈటీగానే చేయాలి కానీ బదిలీ వర్కర్గా చేయొద్దు అంటే దానికి కూడా యాజమాన్యం అంగీకరించింది. ఈ క్యాంటీన్లు ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళతో నడుపుతూ ఉన్నారు. మేమన్నాం క్యాం క్యాంటీన్ అనేది ప్రైవేట్ వాళ్ళతో అవసరం లేదు, మొత్తం సింగరేణి యాజమాన్యమే నడపాలని డిమాండ్ చేసినాం. వెల్డర్ కానీ వీళ్ళు కానీ మొత్తం మన వాళ్ళే ఉండాలి. మీరు అవసరం అంటే ఏదైనా ఇప్పుడు మన కార్మికులు అందరూ బాగా చదువుకున్న వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు ఏమంటారంటే మేము కడగాలంటే కడగలేమంటా ఉన్నారు. కనుక వాళ్ళను ఏదైనా అవుట్సోర్సింగ్ ఇస్తారు కానీ కంపెనీ అమ్మేది కానీ డబ్బులు తీసుకుంటారు కానీ వెండర్ కానీ వీళ్ళంతా కంపెనీ వర్కర్లే ఉండాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు బయట నుండి మొన్న ఒక మైదా పిండి ఒక దగ్గర ఏది మనం మనం ఇది పూరీలు చేస్తారు కదా, మైదాపిండి తెచ్చి మైదాపిండి తెస్తే వంద కిలోలు దొరికింది గోదావరి కనిగారు.
అది గోధుమ పిండితో చేయాలనేది మన రూల్.
ఈ గోధుమ పిండితో చేయాలనేది మన డిమాండ్.
మైదా పిండి ఆరోగ్యానికి మంచిది కాదు.
అయితే ఆ పద్ధతిలో ఇవ్వాలంటే మన సూపర్ బజార్ ఉండే సామాన్ ఇవ్వాలి వీళ్ళకు.
हाँ, एक आधा घंटे के बाद है। हाँ।
వాడు కాంట్రాక్టర్కి ఇస్తే కాంట్రాక్టర్ మైదాపిండి కొనుక్కొచ్చి ఇట్లా చేస్తాను అని అంటే దానికి కూడా యజమాన్యం అంగీకరించిండు.
नहीं नहीं नहीं, एक बजे नहीं हाँ।
అదేవిధంగా దానికి కూడా సంబంధించిన డబ్బులు కూడా ఒక ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు ఎంతో వర్కర్కి ఇస్తాం, దాన్ని మేము రెండు వందలు పెంచాలని అన్నాం.
हाँ।
సరే వచ్చే రేపు సిఎన్ఎండి మీటింగ్ అంటే ఇది రివ్యూ మీటింగ్ జరుగుతుంది, దాంట్లో మేము ప్రకటన చేసి ఎంత పెంచాలనేది అది చేస్తామని అన్నారు.
हाँ। हाँ।
అదేవిధంగా ఈపీ ఆపరేటర్లు D two C, C two B ఇవన్నీ ఖాళీలు ఇవ్వాలి, ఖాళీలు పూర్తి చేయాలని అన్నాం. దానికి కూడా సరే ఎంతమంది ఉన్నారో ఏం కథ ఇవన్నీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తామని అన్నారు. మెరిట్ స్కాలర్షిప్ గతంలో రెండు వేల ర్యాంక్ ఉంటేనే ఇచ్చేది, ఎనిమిది మంది ఎనిమిది వేల ర్యాంకు అయితే దాన్ని రెండు వేల మంది ఉంటేనే ర్యాంకు ఇచ్చేది. ఇప్పుడు దాన్ని ఎనిమిది వేల ర్యాంకు పెట్టాలని డిమాండ్ చేస్తాం.
ఎవరు మాట్లాడారు? మీరు ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు నాకు.
ఈ రెండు వేల మంది రావాలంటే ఆటోమేటిక్గా బయటనే ఫ్రీ వస్తుంది, నువ్వు ఇచ్చేది ఏంది కంపెనీ ర్యాంక్ అట్లా అవసరం లేదు. ఎనిమిది వేల ర్యాంక్ వరకు ఉన్న వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ సింగరేణి యాజమాన్యం ఇవ్వవలసిందను దానికి అంగీకరించారు.
నాకు క్షమించండి, పేరు ఉంటుంది అప్లికేషన్ పెడితే పేరు ఉంటుంది. పేరు పెడితే తెలుస్తుంది. మొన్న చేసిన ఎవరైతే ఎవరైనా సమాధానం చెప్పాలి కదా.
ఎనిమిది వేల ర్యాంక్ వరకు వచ్చిన వాళ్ళకు ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
ఈ మన శ్రీరాంపూర్ ఏరియాలో ఇప్పుడు సిఎస్టి ఉన్నది, మన ఇది ఉన్నది, ఏది ఓసి, దీన్ని సపరేట్ చేయాలి.
టైం పడుతుంది, ఒక పది నిమిషాలు పడుతుంది, వస్తాయి కావాలి.
ఎందుకంటే ఈ రెండు కలిసే వరకల్లా అక్కడ ఆరు వందల మంది ఉంటారు సార్.
మైనింగ్ చూయించుకురావడానికి వచ్చిన వాళ్ళు బండి ఇస్తే కానీ రాలేదు, నేనేం చేయాలి?
ఆరు వందల మంది, ఆరు వందల యాభై, ఏడు వందల దాకా మ్యాన్ పవర్ అవుతారు. దానివల్ల వాళ్ళకు ఇన్సెంటివ్ వస్తలేదు.
ఇలా మైనింగ్ చూయించుకున్నాను, చూపించిన చూయించుకొని వచ్చిన ఆయన
అసలు ఇన్సెంటివ్ స్టార్ట్ ఎట్లున్నది, ఒక్క ర్యాక్ నింపితే ఇంత, రెండు ర్యాకులు నింపితే ఇంత అని.
వస్తాను వస్తాను.
కానీ శ్రీరాంపూర్ ఓసీలో నాలుగు ర్యాకులు నింపినా ఒక్క రూపాయి ఇన్సెంటివ్ వస్తలేదు. మేము ఇదే అన్నాం, ఇదెంత అన్యాయం. పక్కనున్న రామకృష్ణాపూర్ కానీ శ్రీరాంపూర్ కానీ గోదావరి కానీ ఒక్క ర్యాంకు రెండు ర్యాంకులు పోతేనే వాళ్ళకి ఇన్సెంటివ్ ఇస్తాను. ఇక్కడ నాలుగైదు ర్యాంకులు నింపి ర్యాంకులు నింపినా కానీ మీరు ఒక్క రూపాయి ఇస్తలేరు. ఈ రెండు మెర్జ్ చేయడం వల్ల వస్తలేదు అని వాదన చేస్తే దానికి అంగీకరించారు. ఇమ్మీడియట్లీగా ఏది సిఎస్పి సిహెచ్పి చేస్తాం, అది ఓసీ ఓసీ చేసి ఇన్సెంటివ్ వచ్చే విధంగా చేస్తామని అన్నారు. అదేవిధంగా ఈ వేజ్ బోర్డులో లేని పదకొండు రకాల అలవెన్సులు ఉన్నాయి. పదకొండు రకాల అలవెన్సులు పెంచాలని డిమాండ్ చేసినాం. ఏది మందు.